ఇప్పుడు చూపిస్తున్న మొక్కల పేరు సిగ్గు aaku మొక్కలు. ఇవి కూడా మనిషి ఆరోగ్యానికి కొన్ని రకాల వ్యాధులకి ఉపయోగపడతాయి. బాగా చూడండి, ఇదంతా అదే. ఈ మొక్కల వలన కూడా కొన్ని మంచి కార్యాలుకి ఉపయోగిస్తారు. కొన్ని రకాల మంత్రికులు రకరకాల వైద్యకాలకి కూడా ఈ మొక్క ఆకులను ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఉదాహరణకి మీరు టెస్ట్ కూడా చేయండి. ఈ ఆకులను ఊరికట్ట టచ్ చేస్తే ఆకులు ఏ విధంగా ముడుచుకుంటాయో గమనించండి. మనిషి తాకితేనే ఆకులు, మనిషి స్పర్శ జ్ఞానానికి ఆకులు ముడుచుకోవడం అనేది జరుగుతుంది. దీనిని సిగ్గు aaku అనేసి అంటాము. మాంత్రికులు ఎక్కువగా వీటిని ఉపయోగించి మంత్రశక్తులకి ఉపయోగించడం అనేది జరుగుతుంది. దీనిని సిగ్గు aaku అనేసి అంటాము.
మాకు తేడా ఉంటుంది, సరేనా? మాకు బిడ్డలు మాకు మన చేతిలో ఉండరు. అందరికి బాగా తెలుసు. గున్నె వదిలేసిన మంచా, గున్నె వదిలేసిన మంచా చూద్దాం నిలబడతాయా నిలబడవా. కొరకలు వేసేసి కొరకలు వేసేసా దీంట్లో పోయి రావాలి. అక్కడ కనబడతా ఉంది చూడేది ఉందా?
పరసలు పోయినా రెండు రోజులు పడుతుంది. దీన్ని ఎండబెట్టాలా, దీంట్లో పీసులు అవి తీయాలి, దీన్ని కట్టాలి, దీన్ని కట్టలు కట్టాలి. కట్ట వచ్చి యాభై రూపాయలు, పది రూపాయలు ఎక్స్ట్రా వేస్తుంది. మీకు ఇష్టమేనా? మీ ఊర్లలో లేకుంటుంటే మాకు ఆ సెల్లుకి కాల్ చేయండి, మేము ఇచ్చి పంపిస్తాం.
ఇది మీరు చూస్తుండే మొక్క పేరు వచ్చి చిక్కుడు చెట్టు. మన టౌన్లలో కానీ విలేజ్ల్లో కానీ పెంచే చిక్కుడు చెట్లకి అడవుల్లో పండే చిక్కుడు చెట్లకి చాలా తేడా ఉంది. అడవిలో పండే చిక్కుడు చెట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. అవి ఇష్టంగా అవి పొదలకు అల్లుకొని ఎంత పచ్చగా కలకలలాడుతున్నదో. అదేవిధంగా ఇప్పుడుదా పూత దశలో ఉంది. పూత దశలోను పిందులు కూడా ఆడాడ ఒకటి రెండు ఉన్నాయి, గమనించండి. వీటికి ఎలాంటి క్రిమి సంహారక మందులు కానీ కొట్టడం కానీ జరగలేదు. కానీ ఈ చెట్టు ఎంత కలకలనుందో చూడండి ఒకసారి. పొదలు కల్లుకొని ఈ చిక్కుడు చెట్టు ఎంత సూపర్గా ఉందో. అది మనం పండించే చిక్కుడు చెట్టుకి అది ఇష్టంగా మొలిసే చిక్కుడు చెట్లకి ఉన్న తేడా.
అనేసి అంటాము. బాగా చూడండి. పూర్తిగా ఆన్సు పాన్పరాకులు మందు పాడు వీర్యం వాడుతూ ఉంటారు. అటువంటి వారికి చాలా వరకు లైంగిక సమస్యలు, శృంగార సమస్యలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వారు ఇలాంటి ఆకులను రోజుకి, ఈ మొక్క యొక్క ఆకులను రోజుకి ఐదారు ఆకులు తీసుకోవడం వలన, ఐదారు ఆకులు కాదు సారీ, ఒక పిడికెడు ఆకులు నోటికి తీసుకోవడం వలన, తినడం వలన అలాంటి వారికి లైంగిక సమస్యలు కానీ శృంగార సమస్యలు కానీ రావు. ఇది చాలా ఇంపార్టెంట్. కానీ ఈ మొక్కలు దొరికేది చాలా విరివిగా దొరుకుతాయి. ఇవి ఏ ప్రదేశంలో అంటే ఆ ప్రదేశంలో దొరకవు. చాలా నీడ ప్రదేశంలోనూ లేదా చాలా చల్లటి ప్రదేశంలోనే ఈ మొక్కలు అనేది దొరుకుతాయి. అన్ని ప్రదేశాల్లో మాదిరిగా ఈ మొక్కలు ఎక్కడంటే ఆడ మొలవు. బాగా గమనించండి ఈ మొక్కలను. దీని పేరు బంకడాకు అనే పిలుస్తారు. ముఖ్యంగా ఆల్కహాల్కి అలవాటు పడిన వారు, ధూమపానం, మత్తుపానీయాలు వాడేవారుకి లైంగిక సమస్యలు అనేది, శృంగార సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఇలాంటి ఆకులను రోజుకి ఒక పిడికెడు ఆకులను తింటా వస్తే వాళ్ళకి లైంగిక సమస్యలు, శృంగార సమస్యలు అనేది తీరుతాయి. సరే.